బైబిల్లోని ప్రతి పుస్తకం యొక్క ప్రధాన అంశం. క్రొత్త నిబంధన: మత్తయి యేసును మెస్సయ్యగా చూపటం, మార్కు యేసును ఒక సేవకునిగా చూపటం, లూకా యేసు మనుష్య కుమారునిగా చూపబడటం, యోహాను యేసు దేవుని కుమారునిగా ప్రత్యక్షమయ్యాడు. అపోస్తుల కార్యములు సంఘ స్థాపన, పెరుగుదల. రోమపత్రిక విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడటం. మొదటి కొరింథీలు సంఘంలో పొరపాట్లను సరిదిద్దుట. రెండవ కొరింథీలు క్రైస్తవ జీవితంలో దేవుని వాక్య ప్రాముఖ్యత. గలతీలు క్రీస్తులో స్వాతంత్ర్యం. ఎఫెసీలు సంఘ ఐక్యత. ఫిలిప్పీలు క్రీస్తులో ఆనందించటం. కొలస్సీలు క్రీస్తు దైవత్వం మరియు సంఘ మహిమ. మొదటి తెస్సలోనికలు క్రీస్తు రెండవ రాకడ. రెండవ తెస్సలోనికలు కూడా క్రీస్తు రెండవ రాకడ గురించి చర్చ. మొదటి తిమోతి సంఘము రాజ్యాంగం. రెండవ తిమోతి తిమోతికి ఉపదేశం. తీతు స్థానిక సంఘంలో దైవిక క్రమం. ఫిలెమోను పారిపోయిన బానిస తిరిగి వచ్చుట. హెబ్రీయులు క్రీస్తు క్రొత్త నిబంధన అపోస్తులుడు, ప్రధాన యాజకుడు. యాకోబు ఒక క్రైస్తవుని నైతికత. మొదటి పేతురు శ్రమ పడుతున్న సంఘం. రెండవ పేతురు తప్పిపోతున్న సంఘం. మొదటి యోహాను దేవుని ప్రేమ. రెండవ యోహాను అబద్ధ బోధకుల గురించి జాగ్రత్త పడుట. మూడవ యోహాను పరిశుద్ధులకు ఆతిథ్యమిచ్చుట. యూదా నిన్ను నీవు పవిత్రంగా ఉంచుకో. ప్రకటన అంత్యకాల సంఘటనల ప్రత్యక్షత.